హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. So మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతు సోదరులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి టాపిక్ వచ్చేసిందంటే సో ఏసీ మిర్చి, అదేవిధంగా నాన్ ఏసీ మిర్చి గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇప్పుడైతే మనకి ఏసీ మిర్చి అంటే ఇంకా ఏసీ అయితే క్లోజ్లో ఉంది, అంటే ఏసీ మార్కెట్ క్లోజ్లో ఉంది కాబట్టి మనకు సో ఈ నెక్స్ట్ జూన్ 12 నుంచి అయితే మనకి ఓపెన్ అవుతుంది. సో నాన్ ఏసీ కాయల గురించి మాట్లాడుకుందంటే ఇంకా ఇప్పటిదాకా అయితే మా ఏరియాలో అయితే తోటలు ఉన్నాయి. సో చాలా మట్టికి ఏరియాలో అయితే తోటలు ఇంకా కోస్తూనే ఉన్నారు. సో అవి కూడా మనకు చివరి కాయలు, సో పిక్కెలు ఉన్నాయి. అదేవిధంగా పిక్కెలు, ఆయిల్ క్వాలిటీ, అదేవిధంగా అందులో కొన్ని బెస్ట్ ఉన్నాయి. సో మంచి కలర్ ఉంటే దాన్ని బట్టి రేటు ఉన్నాయి. సో ఈ విషయంగా మనం మాట్లాడుకుంటే ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకి అయితే ఇప్పుడు ఉన్న కాయలు బట్టి చూస్తే మనకి ఏంటంటే మెయిన్గా సో రంగు, అదేవిధంగా సైజుని బట్టి అయితే రేటు ఉంది. సో ఇప్పుడు మామూలుగా పిక్కెలు అయితే 6,000 నుంచి 6,500, అదేవిధంగా మీడియాలు అయితే మనకు 7,000 నుంచి 7,500. సో అందులో కొంచెం బెస్ట్ కలర్ ఉంటే మనకు 8,000 9,000 దాకా పడుతూనే ఉంది. సో ఈ విధంగా చూసుకుంటే మనకి సో ఓవరాల్గా ఏ విధంగా ఉంది. సో 2024లో అయితే రైతులకి మిర్చి విషయంలో చాలా నష్టం అయితే జరిగింది. సో ఈ విషయాన్ని పరిగణనలో తీసుకుని చాలామంది రైతు సోదరులు సో తోట వేయాలా లేదా అనేసి ఆలోచిస్తున్నారు. సో రైతు మిత్రులు నేను చెప్పేది ఏంటంటే సో పూర్తిగా అయితే వదిలేకండి. సో ఎంతో కొంత అయినా సరే వేసుకోగలరు అనేసి నా యొక్క ముఖ్య గమనిక. ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు నాన్ ఏసీ కాయలు చూసుకుంటే మనకు ధరలు చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. సో అందు మేరకు మనకు అందులో వచ్చేసి మనకు చివరి కోతల కాయలు కాబట్టి మనకు రంగు మంచిగా ఉంటేనే మంచి కాయలకు మన కొనుగోలు అవుతున్నాయి. సో ఇక 341, అదేవిధంగా మనకి నెంబర్ 5. సో ఇవి చివరి కాయలు చూసుకుంటే మనకి 6 నుంచి 6,500 మీడియం పోతుంది. అదేవిధంగా అందులో కొంచెం బెస్ట్ ఉంటే 7,000, ఇంకా మంచిగా సుపీరియర్ క్వాలిటీ కానీ అంటే కొంచెం సైజ్ ఉండి మంచిగా ఉంటే మనకు 8 నుంచి 10,000 దాకా కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా బంగారము, బుల్లెట్, సో ఇవి కూడా నార్మలే పోతున్నాయి, 6 నుంచి 10,000 దాకా పోతున్నాయి. సో ఓవరాల్గా అయితే మార్కెట్ ఈ విధంగా ఉంది నాన్ ఏసీ. సో ఏసీ అయితే ఇంకా ఓపెన్ కాదు. అయితే ఏసీ ఓపెన్ కాకపోయినా సరే అయితే కొంతమంది రైతు సోదరులకి మనకు డబ్బు అవసరం ఉండే అంటే ఇప్పుడు విత్తనాల కోసం అయితే అవసరమై చాలామంది రైతు సోదరులు అమ్ముతున్నారు. సో గోడంలో అయితే పోతూ ఉన్నాయి. సో అయితే మనకు ఓవరాల్ తెలిసిన విషయం ప్రకారం ఏంటంటే సో మామూలుగా అయితే ఏసీ కాయలు ఇప్పుడైతే మనకు మార్చిలో పెట్టిన కాయలు అయితే 14,500 ఆ విధంగా పోతున్నాయి అనేసి తెలిసింది. సో మనకి ఓవరాల్ అయితే జూన్ 12 నుంచి అయితే తెలుస్తూ ఉంటుంది మనకి ఏసీ ఏ విధంగా పోతుందో. సో చాలామంది రైతు సోదరులు ఇప్పటిదాకా అయితే ఏసీలో పెట్టుకున్నారు. సో ఇంకా 15 నుంచి 20 రోజులు అవుతుంది. సో ఆ కాయలుగా ఏసీ పట్టకపోవడం వల్ల రేట్ అయితే ఉండకపోవచ్చు బహుశా. సో మనకు మార్చి, ఏప్రిల్, మే ఆ టైంలో 3-4 నెలలు అయిన కాయలు అయితే మంచి రంగు ఉంటుంది కాబట్టి దానికైతే రేట్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఓవరాల్గా అయితే మనకి జూన్ 12 తర్వాత అయితే వేసుకుని తెలుస్తుంది. ఇప్పుడైతే 14,000 నుంచి 15,000 మధ్య అయితే నడుస్తూ ఉంది. సో ఓవరాల్గా అయితే మనకి ఇప్పుడు తెలిసిన విషయం ప్రకారం ఏంటంటే మనకి ఈ మనకు చైనాకి అదేవిధంగా బంగ్లాదేశ్కి కొంచెం export అనేది స్టార్ట్ అయినట్టు కనబడుతుంది. సో నేను చెప్పింది ఇదే, మనకి గాప్సిమ్స్ కాదు ఇది, అది 100% ఇది నేను చెప్పే విషయం. సో మనకు మార్కెట్ ఓపెన్ అవగానే నేను చెప్పిన మాట అయితే 100% మీకు తెలుస్తుంది. సో చాలామంది రైతు మిత్రులు ఏంటంటే అన్న పెరగపోయినా పెరుగుతుందని చెప్తున్నారు అనేసి చాలామంది అంటున్నారు. సో ఆ విషయం మీరు పక్కన పెట్టేస్తే 100% అయితే మనకి జూన్ 12 తర్వాత అయితే మార్కెట్ అయితే స్పీడ్ ఉంటుంది. సో అది కూడా మనకు రన్నింగ్ మార్కెట్ ఉన్నప్పుడు 12 నుంచి 14 మధ్యలో నడిచింది. సో ఇది ఏసీ అయితే మనకి ఏసీ ఓపెన్ కాగానే మనకు సో 14 నుంచి 15 మధ్యలో అయితే కాయలు అమ్ముకోవాలి. 100% అయితే మన ఆగస్టు లోపే అమ్ముకుంటేనే మనకు ఈ రేట్ అయితే తగులుతుంది నా యొక్క ముఖ్య గమనిక. సో రైతు మిత్రులు సో 2024లో రేటును చూసి మనము తోట వేయకూడదు అనేసి చాలామంది రైతు సోదరులు అనుకుంటున్నారులే, కానీ ఆ విధంగా మీరు బాధపడకుండా ఒక 2 నుంచి 3 ఎకరాలు వేసుకోండి. మరి ఓవరాల్గా మీరు వదిలేకండి అనేసి నా యొక్క ముఖ్య గమనిక. సో ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉన్న కారణంగా కొంచెం మంచి బలమైన నేలలో తోటలు వేసుకోండి. సో తోటలో ఇష్టం వచ్చినట్టు ఏ నెల అంటే ఆ నెలలో వేసుకోకండి, ఎందుకంటే ఊటపడి సో తోట రాకుండా అయితే అవుతుంది. సో ఓవరాల్గా అయితే నా యొక్క ముఖ్య గమనిక రైతులకి ఇది. సో మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.